హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sangeetha vlogs. నా గొంతు కొంచెం అప్సెట్ అయిందండి. నా గొంతునైతే స్కిప్ చేసేయండి, వీడియోనైతే కంటిన్యూ చేయండి. అయితే 3 రోజులు తుఫాన్ అన్నారు కదా, అదేమో కాదు కానీ మా ఊరికి మాత్రం నిజంగా చాలా కష్టమండి. మా వీధికేనండి చాలా కష్టం. చూస్తున్నారు కదా, అంతా కూడా రోడ్ లేదండి, బంకమన్ను జారిపోతుంది. ఇంటి ముందు వాటర్ ఫ్లో ఇలా ఉందనుకుంటే ఆ ముందుకైతే అడుగు అడుగు వేసామంటే సగం వరకు మనిషికి నడుం వరకు వాటర్ అయితే వచ్చేస్తుంది. మా హస్బెండ్కి అలాగుంటుంది, నాకు ఇంకెలా ఉంటుంది చెప్పండి. నేను కొంచెం షార్ట్ కదా, ఇంకా ఎక్కువ వస్తుంది కనీసం. అయితే ఏం చేయమంటావమ్మా, ఇంతకీ నీ బాధ ఏంటి అని అనుకుంటున్నారా? గుడికి వెళ్ళడం అవ్వట్లేదండి. నా బాధ నాది, నేనేం చెప్పుకోవాలి చెప్పండి. రోజంతట్లో ఒక్కసారైనా గుడికి వెళ్ళొచ్చు కదా. ఒకరోజు శివాలయంకి, ఒకరోజు విష్ణాలయంకి అనుకున్నాను. కానీ ఏంటండి ఈ గాలి ఏంటి, బీభత్సంగా వర్షము, ఇదంతా ఎండి డ్రై అయ్యి మళ్ళీ మనుషులు తిరగాలంటే ఎలాగ లేదన్నా ఒక నెల అయితే పడుతుందండి. మీరు అనుకుంటున్నారు నెల రోజులు, అవునండి. బంకమన్ను మీకు చూడడానికి ఎలా కనిపిస్తుందో కానీ అసలు అడుగు ఇక్కడ వేస్తే అక్కడికి వెళ్ళిపోతాం అన్నమాట. అలా ఉంది పరిస్థితి. మీరైతే సపోర్ట్ చేయండి అబ్బా.